ఖమ్మం నగరంలోని వీడీఓస్ కాలనీలో ఎన్టీఆర్ పార్కును మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. తెలుగు జాతి గౌరవాన్ని దేశవ్యాప్తంగా చాటిన యుగ పురుషుడు ఎన్టీఆర్ అని మంత్రి తుమ్మల అన్నారు. ఎన్టీఆర్ పేరు మీద పార్కు ఏర్పాటు ఖమ్మం నగరానికి గర్వకారణమని తెలిపారు. రహదారుల విస్తరణతో ఖమ్మం నగరానికి మహర్దశ పట్టిందన్నారు మంత్రి తుమ్మల.
రవి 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 వాళ్ళే కాదు, లైవ్ ఉందని లేకపోతే నేను
మరి.
ఆగండి ఆగండి. మనకి ఇందు ఇది
ఓకే తీసుకో సార్. సార్ కొంచెం ప్లీజ్ జాగ్రత్త, మీదకి వస్తుంది సార్. సార్ మీ సెల్ తీరా సార్? సార్ సార్ మీ
అన్న కెమెరాకి పెట్టనా
అన్న మీ సెల్ తీయండి సార్.
అన్న, కొంచెం వెనక్కి రానా
సార్ మీ సెల్ అడ్డం వస్తుంది సార్.
రవణ?
నేను కాదు,
అరే
నేను కాదన్నా.
ఇది అన్న.
రవి చేయి కొంచెం.
Clean and green Krishna అనుసంధానం dam, Wyra link canal, palm factory నిర్మాణం, బుగ్గపాడు పార్క్ అభివృద్ధి, Suryapet to Devarapalli via Khammam national highway.
నామకరణం చేసినాం. కాబట్టి దీన్ని అందరూ మీరు అందరూ కూడా సార్కి.
స్కూల్లో చదువుతున్నాడంటండి బాబు. నీ పేరు?
ఖమ్మం ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మంజుల గారి పోరాట ఫలితం, నరేంద్ర గారి మొండి పట్టుదల, ఈ ఐదారు డివిజన్ల ప్రజల యొక్క కోరిక, సరళ గారు చెప్పినట్లుగా ఇటువంటి ప్రభుత్వ భూములు ఎయ్యున్నా కూడా సద్వినియోగం చేసుకోవటానికి ఖమ్మం ప్రజలు సహకరిస్తే ఇటువంటి స్థలాల్ని సద్వినియోగం చేయటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి దయచేసి కార్పొరేటర్లు ఎవరన్నా ఉంటే ఆక్రమించుకున్నారని వస్తుంది, కానీ ఇట్లా ప్రభుత్వానికి ఇచ్చినట్టు రాదు. కానీ మంజుల గారు ఆక్రమించుకోకుండా అందరికీ అంకితం చేసింది. అంకితం చేయటమే కాకుండా రాజకీయాలకి నరసింహరావు గారు చెప్పినట్లుగా ఒక నీతిని, ఒక నిబద్ధతని అలవర్చినటువంటి పూజ్యులు, మహానాయకుడు, మహామనిషి, ఈ జాతి గౌరవాన్ని నలుదిక్కులా వ్యాపింపజేసినటువంటి మహాపురుషుడి యొక్క పేరు పెట్టడం ఈ ఐదు డివిజన్ల ప్రజలకి నా తరపున వ్యక్తిగతంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఏకగ్రీవంగా రాజకీయాలు ఎట్లున్నా కానీ రాజకీయాలు సక్రమంగా చేశారు, పద్ధతి ప్రకారంగా చేపించారు. రాజకీయాలంటే ఎన్టీఆర్ని చూసి నేర్చుకోవాలి. ఆ నిబద్ధతని, నిజాయితీని, పట్టుదలని, ఇచ్చినటువంటి మాటని నిలుపుకోగలిగినటువంటి ఏకైక నాయకుడు పూజ్యులు ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఆయన పేరు దీనికి సమంజసంగా ఉంటుందని చెప్పి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని పార్టీలు ఈరోజు ఈ పార్క్కి ఆయన పేరు పెట్టడం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీన్ని కమిషనర్ గారు చెప్పినట్లుగా చక్కగా మెయింటైన్ చేసుకోవటం, ఈ రోజు కంటే దీన్ని రోజు రోజుకి ఇంకా ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయాలో మంజులు గారు కెమెరాలు అడిగారు, ఇంకా గ్రాస్ కార్పెటింగ్ అడిగారు. ఇటువంటి ఏ అయినా సరే మెరుగైనటువంటి పనులకి మా కమిషనర్ గారు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీ అదృష్టం ఏంటంటే ఈ జిల్లాకి మంచి అధికారులు ఉన్నారు. మీరు ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారంటే మా జేసీ గారికి చెప్పండి, ఆయన తిప్పలబడి చేసి మళ్ళీ ప్రజా ఉపయోగంలోకి తీసుకొస్తాడు. పేదవాళ్ళకి ఎక్కడైనా రోడ్డు వైడనింగ్లో కానీ, డ్రైన్ వైడనింగ్లో కానీ ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో ఇబ్బంది వస్తే వాళ్ళకి సంపూర్ణంగా న్యాయం చేయమని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. కాబట్టి మురికి కాలువలు అమ్మటో లేకపోతే రైలు కట్టలు అమ్మటో రోడ్డు మార్జిన్లోనే ఉండి ఇబ్బందులు పడొద్దు. మీకు ఇంటి స్థలం కావాలన్నా, ఇల్లు కావాలన్నా పేదలు ఎవరైతే కష్టాల్లో ఉండి గతి లేక కూలి కోసమో, నాలి కోసమో, బతుకు తెరువు కోసమో ఖమ్మంలో నివసించే ప్రతి ఒక్కళ్ళకి కూడా గృహవసతి కల్పించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి దయచేసి రోడ్లన్నీ కూడా ఇంకా వైడెన్ చేసుకోండి. ప్రజలందరికీ విజ్ఞప్తి, మీకు గతంలో ఉండేటటువంటి నీటి వనరులకు అడ్డంగా మనం ఇళ్ళు కట్టుకున్నాం కాబట్టి ఆ నీళ్లు ఇళ్లలోకి వస్తున్నాయి. సరళ గారు, వాటికై అవి రావట్లా, వాటికి మనం అడ్డం పడ్డం కాబట్టి అవి మన ఇంట్లోకి వస్తున్నాయి. అట్లాగే వచ్చినాటిని సరే జరిగింది జరిగింది, ఇప్పటి నుంచైనా ఆ నీళ్లు ఎటు పోవాలి, ఎటు పోతే మంచిగా ఉంటుంది, ఏ పరిమాణంలో పోవాలి, అధికారులు వాళ్ళు ఇచ్చినటువంటి ప్లాన్ ప్రకారంగా మీరు కొంచెం సహకరిస్తే, ఇందాక ఒక డ్రైన్ కట్టారు, ఈ వరద ఆగిపోయిందని చెప్తున్నారు. అట్లాగే నేను మొదటిసారి మంత్రి అయినప్పుడు మయూరి హోటల్లో నా జీబులోకి ఇక్కడ దాకా వచ్చినాయి తల్లి నీళ్లు.
లకారం సంగతి మీకు తెలుసు, మొదలుపెట్టిన రోజు కూడా మీరు సర్పంచ్గా ఉన్నారు. మరి ఆ రోజు ఉన్న మురికి కోపం ఇవాళ ఎన్ని వేల మందికి ఉపయోగపడుతుంది. అందుకని నేనేమంటానంటే తాత్కాలికంగా ఇబ్బంది వస్తుంది, కష్టం వస్తుంది, వైడనింగ్లో వస్తుంది, లేకపోతే దేంట్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసేటప్పుడు కొద్ది మందికి ఇబ్బంది వచ్చినా లక్షల మందికి కోట్ల మందికి మీకు సౌకర్యాలు ఉంటాయి. ఆ నష్టపోయిన కష్టపడేటటువంటి వాళ్ళకు కూడా ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మీకు తెలుసు, దానవాయిగూడెం కానీ, రామన్నపేట కానీ, దంసలాపురం కానీ అన్ని కాలనీలు కూడా ఆ రోజుల్లో ఖమ్మంలో ఉండే పేద ప్రజల కోసం కొన్ని వేల ఇళ్ళు నిర్మాణం చేశాం. ఇంకా చేసేదానికి అవసరం ఉంది. ఖమ్మం దినదినంగా ప్రవర్ధమానంగా అభివృద్ధి జరుగుతుంది. ఈనాడు నేను చెబుతున్న తెలంగాణ మొత్తం మీద ఖమ్మం నగరం ఒక్కటే నివసించటానికి యోగ్యమైనటువంటి నగరంగా పేరు వచ్చింది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. దీనికి ముఖ్యంగా ఏంటంటే లా అండ్ ఆర్డర్ పక్కగా ఉండాలి, శాంతి భద్రతలు సక్రమంగా ఉండి, అదేవిధంగా పరిశుభ్రంగా ఉండి, పచ్చదనం ఉండి, ఎవరి పని వాళ్ళు సక్రంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకునేటటువంటి వాతావరణం కల్పిస్తే ఆటోమేటిక్గా అభివృద్ధి జరుగుద్ది. ఇప్పుడు భారతదేశంలో హైదరాబాద్ నగరానికి ఆ సౌకర్యం ఉంది, తర్వాత ఖమ్మానికి ఉంది. అందుకనే జాతీయ రహదారులన్నీ కూడా ఖమ్మం మీదకి వెళ్ళేటట్టుగా ఇటు నాగపూర్ నుంచి అమరావతి వెళ్ళాలన్నా, హైదరాబాద్ నుంచి రాజమహేంద్రం వెళ్ళాలన్నా, ఎక్కడి నుంచి అయినా సరే అమరావతి నుంచి భద్రాచలం వెళ్ళాలన్నా అన్ని నగరాలకి కలిపేటట్టుగా జాతీయ రహదారులు తీసుకొచ్చాం. అవి పూర్తి అవుతున్నాయి. రేపు వచ్చే కొద్ది రోజుల్లోనే మీరు రాజమండ్రి గంటన్నరలో రాజమండ్రికి వెళ్తారు ఖమ్మం వాళ్ళు. అదేవిధంగా హైదరాబాద్ కూడా రెండు రెండున్నర గంటలలో వెళ్తారు. ఆ మిగిలిన రోడ్డు కూడా సిక్స్ లైన్ అవుతుంది. కాబట్టి దయచేసి ఖమ్మం పట్టణం ఇంకా పరిశుభ్రంగా, ఇంకా అందంగా, ఇంకా ఆరోగ్యకరంగా ఉండాలంటే ఖమ్మం ప్రజలే సహకరించాలి. నేను ఏ రోడ్లో అయితే మీరు అందరూ సహకరించి మా రోడ్డు వైడెన్ చేయండి అని మీరు అందరూ చెప్తే ఆ రోడ్డు చేయడానికి మా కమిషనర్ గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మన స్వార్థం కోసమో స్వలాభం కోసమో దాన్ని అడ్డం పెట్టి ఇద్దరు ముగ్గురిని ఎగేసి కోర్టులకు పంపించి వాళ్ళని ఆఫ్ చేస్తే మీ జీవితం అంతా అంటే ఉంటుంది. ఒకప్పుడు కస్బా బజార్ చూడండి, బ్రాండెడ్ షాపులన్నీ అక్కడికి వచ్చినాయి. అదేవిధంగా ఇప్పుడు పొట్టి శ్రీరాములు రోడ్డు కావాలని అడిగారు, చేస్తామని చెప్పారు. తర్వాత ఇద్దరు ముగ్గురితో అడ్డం పెట్టించుకున్నారు. అది మీకు కష్టం, మీకు నష్టం తప్ప ప్రభుత్వానికి ఏ నష్టం లేదు. ఎంత వెడల్పు ఉంటే అంత మార్కెటింగ్ ఉంటుంది, అంత సౌకర్యం ఉంటుంది, ఆ ప్రాంతం వాళ్ళకి విలువ ఉంటుంది, వాళ్ళ వ్యాపారాలు సుక్రమంగా జరుగుతాయి.